భగ్గుమన్న ladakh హింసాత్మకంగా మారిన రాష్ట్ర హోదా నిరసనలు, నలుగురు మృతి, 70 మందికి పైగా గాయాలంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి, మొత్తం కూడా బీజేపీ ఆఫీస్ ఇక్కడ తలగా పెడితే ఇక్కడ పొగలు వస్తా ఉన్నాయి. సేమ్ నేపాల్లో జంజీ ఎట్లయితే తిరగబడరో ladakh లో అలాంటి పోరాటమే జరిగింది. మాకు ప్రత్యేక హోదా కావాలి, రాష్ట్రాన్ని 6వ షెడ్యూల్లో 6th షెడ్యూల్లో చేర్చాలని చెప్పి వాళ్ళ ప్రధానమైన డిమాండ్ తోని వాళ్ళు నిరసన తెలపడం మనం చూస్తా ఉన్నాం. లేహ్లో బీజేపీ ఆఫీస్ దగ్ధం, సెక్రటేరియట్ భవనానికి నిప్పు, పోలీసులపై రాళ్లు రువ్విన ఆందోళనకారులు, వాంగ్చుక్ నిరసన విరమణ, ఆయన రెచ్చగొట్టడం వల్లే హింస, కేంద్రం ఆరోపణ అంటూ చూస్తా ఉన్నాం. మొత్తం మీద అయితే వీళ్ళు చేసిన పోరాటానికి కేంద్రం దిగొచ్చింది. కేంద్రం దిగొచ్చి మీతో చర్చలు జరుపుతామని చెప్పి ప్రకటించింది. సో బీసీ ఉద్యమం కూడా ఇట్లా ఉండాలి అంటే తలగబెట్టడం మాత్రం నేను చెప్పడం లేదు, కానీ నిరసన సెగ అనేది కేంద్రానికి తాగాల. ఎప్పుడైతే నిరసన సెగ కేంద్రం తాకుతుందో అప్పుడే కేంద్రం దిగొచ్చి చర్యలు జరుపుతుంది. బీసీలకు జాతి మన చట్ట సవరణ చేసి పార్లమెంట్లో 9వ షెడ్యూల్ చేరుస్తుంది. ఆ విధంగా ఉద్యమాలు పోరాటాలు చేయాలని చెప్పి బీసీ సంఘాలకు, బీసీ ఉద్యమకారులకు తెలపడం జరుగుతూ ఉంది.